ఈ నెల 11వ తారీఖు జరుగు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన వేదిక మీద 24, 25, 26, 27, 50 ఐదు డివిజన్లలోని అభ్యర్థులు, మీ గుండెల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వేదిక మీద ఉన్నారు. మీ గుర్తు, నా గుర్తు, ఇందిరమ్మ గుర్తు, రేవంత్ అన్న గుర్తు, అందరి గుర్తు హస్తం గుర్తు. మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ముందుగా మీ అందరినీ మనస్ఫూర్తిగా శిరస వంచి కోరుకుంటూ, 24వ డివిజన్ నుంచి గొల్లపల్లి సత్య హరినాథ్, 25వ డివిజన్ నుంచి కనికుంట్ల శ్రీనివాసరావు, 26వ డివిజన్ నుంచి దుంపల రాజేశ్వరరావు, 27వ డివిజన్ నుంచి మధ్యల సుధారాణి, 50వ డివిజన్ నుంచి మండల శ్రీనివాస్, ఐదుగురు అభ్యర్థులు వేదిక మీద ఉన్నారు. మీ కష్టంతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన ఈ కొత్తగూడెం కార్పొరేషన్ ప్రాంతంలో కూడా చేసుకున్నాం. ప్రధానంగా పేదవాడింటికి 200 యూనిట్లు ఉచిత కరెంటు, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ కూడా తినాలని ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యం. 10 సంవత్సరాలలో ఆనాటి దొరగారు రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులో పేరు చేర్చకపోతే కొత్త పేర్లు చేర్చే కార్యక్రమం. ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ఆడబిడ్డ ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం. పేదోళ్ళ పిల్లలు హాస్టల్లో చదువుకునే పిల్లలకి ఆనాటి ప్రభుత్వం సరిగా స్కూళ్లు కట్టించలేదు, సరిగా బువ్వ పెట్టలేదు. అటువంటి పిల్లలకి డైట్ ఛార్జీల కింద 40% పెంచాం. ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీల కింద 200% పెంచాం. ప్రతి నియోజకవర్గానికి కార్పొరేట్ స్కూల్స్ ని తలదన్నే విధంగా 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నల్ స్కూల్స్ కట్టిస్తున్నాం. అంతేకాదు, పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఒక గూడు, ఒక ఇల్లు కట్టుకోవాలని ప్రతి పేదవాడి కోరుకుంది. కానీ ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఆ పేదవాడి కల పేదవాడి కలలోనే ఉంచింది. పేదవాడికి ఇల్లిస్తే నాకేమి కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే 1,00,000 కోట్ల కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నమైన ఇల్లు కట్టాలనే జ్ఞానం కూడా ఆ దొరవారికి లేకపోతే, మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం మొదటి సంవత్సరమే 4.5 లక్షల ఇళ్లు 22,500 కోట్లతో చేపట్టి ఆ శాఖ మంత్రిగా ఈ కొత్తగూడానికి కూడా మొదటి విడత 3500 ఇల్లు ఇచ్చాం. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇస్తున్నాం, మూడో విడత ఇస్తాం, నాలుగో విడత ఇస్తాం. ఇచ్చింది కాకుండా ఇంకా 3 సార్లు అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఆ శాఖ మంత్రిగా నాదే. అంతేకాదు, నేను రెవెన్యూ శాఖ కూడా నాదే. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. తర్వాత ఎవరు ఇవ్వలే. ఈనాడు నిరుపేద కుటుంబంలో అర్హులైన పేదవాళ్లు ఇళ్ల స్థలం లేని వారు చాలా మంది ఉన్నారు. ఈ కొత్తగూడెం కార్పొరేషన్ లో నిరుపేదలు ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో ఈ ఎన్నికల కోడ్ తర్వాత ప్రభుత్వం భూమి ఏదైతే నివాసానికి యోగ్యమైన భూమి ఉందో అక్కడ తప్పకుండా ఇళ్ల స్థలం ఇచ్చే బాధ్యత కూడా నాదే. ఇది ఇంకొక శాఖది కాదు, నేనే చెప్తున్నాను. చాలా మంది వచ్చి చెప్తారు, ఇల్లు నేనిచ్చిందని చెప్తారు, ఇళ్ల స్థలం నేనిచ్చిందని చెప్తారు, రైస్ నేనిచ్చానని చెప్తాడు, తెల్ల రేషన్ కార్డు నేనిచ్చిందని వివిధ రంగుల జెండాలు కండవలు వేసుకొని మీ దగ్గరకు వస్తారు. ఎవరిని కాదు నమ్మాల్సింది, ప్రభుత్వం నీది, అధికారం నీది, ముఖ్యమంత్రి నీవాడు, ఎంపీ నీవాడు, మంత్రి నీవాడు. కాబట్టి ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా పేదవాడికి అందించే బాధ్యత నాదేనని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ కార్పొరేషన్ అయితే ఉందో ఈనాడు కొత్తగూడెం, ఈ కార్పొరేషన్ లో మౌలిక వసతుల్లో భాగంగా సిమెంట్ రోడ్లు గాని, డ్రైన్లు గాని, తాగునీరు గాని, బ్రిడ్జీలు గాని, ఇతరత్ర ఇతరత్ర ఏవి కావాలన్నా అధికారంలో ఉంది నీ ప్రభుత్వం, అధికారంలో ఉంది నీ మంత్రి, అధికారంలో ఉంది నీ రాజ్యం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని దీవించండి. మీ అభివృద్ధిని నా అభివృద్ధిగా భావిస్తాను, మీ అభివృద్ధిని నేను చేసి పెడతాను. ఇది నేను ఇక్కడ శాసనసభ్యుడి కాకపోయినా నిరంతరము ఆనాడు మీకు ఇచ్చిన మాట ప్రకారం, ఆనాడు మీకు చేసిన వాగ్దానం ప్రకారం అన్ని వేళలా మీకు అండదండలుగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఈ ప్రభుత్వం ఉంటుంది, నేనుంటాను అని మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీ అందరికీ తెలుపుతూ ఇల్లు కావాలన్నా, ఇళ్ల స్థలం కావాలన్నా, రేషన్ బియ్యం సన్న బియ్యం రావాలన్నా, ఉచిత బస్సు సౌకర్యం కావాలన్నా, 200 యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా, పేదవాడు పిల్లలకి మంచి చదువు కావాలన్నా, మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ రాజ్యం హస్తం గుర్తు మంచి మెజార్టీతో ఆశీర్వదించి దీవించాలని కూడా నాకు పూర్తి నమ్మకము, విశ్వాసము ఉంది. ఈ కొత్తగూడెం పట్టణంలోని 29 డివిజన్లు ఉన్న ఈ పట్టణంలో 29కి 29 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు.